Welcome back to S V ILAKA VLOGS. Guys, మనం ఆల్రెడీ గొడిసెరాల వీడియో అనేది చేసాం. ఈసారి గుడిసెరాలకు వెళ్ళే రూట్ మ్యాప్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఫస్ట్ థింగ్, మనము బీర్పూర్ బీర్పూర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి చేరుకోవాలి. ఇందాక బస్సు వెళ్ళింది చూసారా, Ambedkar statue front side. So అక్కడ వచ్చేసి ధరంపూర్ రూట్ ఉండాలి. ఇది వచ్చేసి మనం జగిత్యాలు, పెంబట్ల, తర్వాత లక్ష్మీదేవిపల్లె, సారంగపూర్, బీర్పూర్ ఇక్కడికి రీచ్ అవుతాం. ఈ టూ ఏరియాస్ నుండి వెళ్ళి మనము బీర్పూర్ రీచ్ కావడానికి ఛాన్స్ ఉంది. ఇది ఆ బిల్డింగ్ చూసారు కదా, అది కొండ గుర్తు పెట్టుకోండి. ఆ రూట్ నుండి వెళ్ళి మనం స్టేట్ స్టార్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తాళ్ళ ధర్మారం అని చెప్పి వస్తుంది. తాళ్ళ ధర్మారం క్రాస్ చేసిన తర్వాత ఇగో ఇది కమ్మనూరు. కమ్మనూరు మనం ఊర్లోకి వెళ్ళాలి అంటేనేమో అటు సైడు, మనకు మనం వెళ్ళాల్సింది వచ్చేసి గొడిసెరాల కాబట్టి ఇక్కడ డైరెక్ట్ బైపాస్ నుండి వెళ్ళి రైట్ తీసుకున్నది అని అంటే స్టేట్ మనం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడనే మనకు ఈ బ్రిడ్జ్కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి జగిత్యాల్, ఈ బ్రిడ్జ్ దాటింది అని అంటే మనకు మంచిర్యాల. సో రెండిటికి మధ్యలో ఈ బ్రిడ్జ్ ఒక్కటే మనల్ని డివైడ్ చేసేది. లిటరలీ ఈ బ్రిడ్జ్ లేకముందు అసలు ఈ సైడు జనం ఎలా లైఫ్ లీడ్ చేశారు, ఎలా వాళ్ళు ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారనేది తెలియదు. ఎందుకంటే దాదాపు ఒక one and half kilometre above ఉన్నట్టున్నది బ్రిడ్జ్. ఇంత బ్రిడ్జ్ని వాళ్ళు క్రాస్ చేసి, అది రెయిన్ సీజన్లోనైతే ఇప్పటికీ ఈ బ్రిడ్జ్ ఆల్మోస్ట్ వాటర్ టచ్ అవుతాయట. అంతేకాకుండా ఆ బ్రిడ్జ్ ఎంత వైడ్గా ఉందో, ఎంత పొడుగు ఉందో, అంత పొడుగుతోటి వాటర్ పోవడే కాదు, ఈ సైడ్కి కూడా వాటర్ వస్తూ ఉంటాయని అన్నారు. అంత విశాలంగా ఉన్నది బ్రిడ్జ్. గోదావరి నది అంత పెద్దగా వెళ్తూ ఉంటుంది ఇక్కడ. చూస్తేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి మనకి. ఇప్పుడు ఇంకా డ్రై ఉన్నది. అదే రెయిన్ సీజన్లో అయితే ఆ వాటర్ ఎఫెక్ట్కి బ్రిడ్జ్ మన నీళ్ళ మీద ఆకు లెక్క అటు ఇటు ఊగుతూ ఉంటుందట. ఆ టైంలో చూస్తే మనకు అస్సలు ఇక సినిమా కనిపిస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసిల్లా ఇది కామెంట్ చేయండి. ఓకే, సో మనం ఇప్పుడు అటు జగిత్యాలకి ఇటు మంచిర్యాలకి కాకుండా మిడిల్ ఉన్నాం బ్రిడ్జ్ మీద. సో ఈ బ్రిడ్జ్ అనేది క్రాస్ చేసిన తర్వాత మనకు ఫస్ట్ దాకేది వచ్చేసి కలమడుగు. ఓకే, కమ్మనూరు బ్రిడ్జ్ అని చెప్పి దీన్ని అనడానికి రీజన్ ఏంటంటే మనం జగిత్యాల సైడు ఎక్కువ మంది కలమడుగు దాకా రీచ్ అవుతూ ఉంటారు కాబట్టి సో దీన్ని కలమడుగు సారీ కమ్మనూరు బ్రిడ్జ్ అని అంటాం. ఇది దాటింది అంటే కలమడుగు. జన్నారం బస్సులు స్టేట్ వెళ్ళిపోతాయి ఇక్కడికి వెళ్ళి, కానీ మనం వెళ్ళే ఈ గుడిసెరాలకు బస్సులు లేవు. రోడ్డు ఓకే, పర్ఫెక్ట్గానే ఉన్నది, కానీ ఆఫ్ రోడింగ్ వచ్చేసి ఒక రెండు కిలోమీటర్ల దాకా ఉంటుంది. సో కలమడుగు మనం క్రాస్ అది ఎంటర్ కాగానే మనకు చెక్ పాయింట్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ క్రాస్ చేసి కొంచెం ముంగటికి వెళ్తే బస్ స్టాండ్ అనేది ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి మనము డైరెక్ట్ లెఫ్ట్ అనేది తీసుకోవాలి. ముంగటికి అయిన తర్వాత మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కలమడుగు లోపలికి ఎంటర్ అయిన తర్వాత బస్ స్టాండ్ ఏరియా, ఆ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఆటోలు చాలా వరకు అవైలబుల్ ఉంటాయి. ఎందుకంటే మనకి ఇటు ట్రాన్స్పోర్టేషన్ ఆర్టీసీ లేదు గుడిసెరాలకు, అందుకనే అక్కడి నుండి వెళ్ళి ఆటోలను హైర్ చేసుకుని వెళ్తూ ఉంటారు. మ్యాక్సిమం టెంపుల్స్కి అంటే ఈ గుడిసెరాలకు వచ్చేసి ఆటోలే వెళ్తూ ఉంటాయి. సో ఇక్కడికి వెళ్ళి మనం ముందుకు వెళ్ళగానే ఇక కలమడుగు బస్ స్టాండ్ అనేది వస్తుంది. ఇది ప్రైమరీ స్కూల్ కలమడుగు. సో కొంచెం ముంగడికి వెళ్ళగానే ఇది కలమడుగు. ఆ ఆటోలు మొత్తం అటు ఫేస్ చేసి ఉన్నాయి చూసారా, డైరెక్ట్ అది గుడిసెరాల సైడ్ వెళ్తూ ఉంటాయి. ఓకే, సో ఆ ఆటోలు ఇక్కడ నుండి చాలా వరకు ఈ కలమడుగు నుండి కొంచెం ముంగడికి రాగానే మనకి ఇప్పుడు ఆ బోర్డు కనిపించింది చూసారా. ఆ బోర్డు వచ్చేసి ఈ మంచిర్యాల ముగింపు. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇంకొక బోర్డు చెట్లలో కనిపిస్తుంటుంది మనకు. అది వచ్చేసి నిర్మల్ జిల్లా ప్రారంభం. ఒకటే ఒక విలేజ్ ఇటు మంచిర్యాలకు అటు మన నిర్మల్కి. ఇగో ఇండ్ల దాక్కున్నట్టుంటుంది ఆ బోర్డు. సో మనకు వచ్చేసి కలమడుగు ఒక్కటి మాత్రమే మంచిర్యాలలో ఉన్నది. కలమడుగు కంటే ముందున్న బ్రిడ్జు జగిత్యాలు, కలమడుగు నుండి కలమడుగు దాటి ముంగడికి రాగానే నిర్మలు. ఇది వచ్చేసి బుట్టాపూర్ అని అని చెప్పి అంటారు. బుట్టాపూర్. ఈ బుట్టాపూరు ఇది విలేజ్. ఇప్పుడు కారు వెళ్ళింది చూసారా, అక్కడ నుండి ఇక్కడ దాకా ఈ బుట్టాపూరును చెన్నూరు ఈ రెండు కలిసే ఉంటాయి. ఇది మంచిర్యాల చెన్నూరు కాదు, నిర్మల్ చెన్నూరు. సో దాని నుండి మనము రైట్ తీసుకుని కొంచెం ముంగడికి రాగానే మళ్ళీ మన రోడ్ అనేది డివైడ్ అవుతుంది. ఇక్కడ నుండి గుడిసెరాల, ఇక్కడ దాకా రోడ్డు పర్లేదు, పర్ఫెక్ట్గా మంచిగానే ఉన్నది. ఎప్పుడైతే మనం గుడిసెరాల సైడ్ స్టార్ట్ అయ్యి ముంగడికి వెళ్తామో అప్పుడు ఉంటుంది. సో గుడిసెరాల మనం మ్యాప్ పెట్టుకొని వెళ్ళేది ఉంటే అటు స్ట్రేట్ రోడ్డు చూపిస్తుంది. కానీ ఈ బైక్ అతను వెళ్తున్నాడు చూసారా, ఈ బైక్ అతను వెళ్ళే రూటు మనకు టెంపుల్ ముందు దాకా వెళ్తుంది, పర్ఫెక్ట్ రోడ్డు ఉన్నది. కానీ మనం ముంగటికి వెళ్ళిన తర్వాత ఈ బైక్ వెళ్తుండగా ఆ స్టేట్ మనం ముంగటికి వెళ్ళిన తర్వాత గోండుగూడ్ అని అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఈ వాటర్ ట్యాంక్ సైడ్ నుండి వెళ్ళి కథం వెళ్ళిపోవాలి మనము. గోండుగూడ్ అని అని చెప్పి చూపిస్తుంది. ఈ గోండుగూడు క్రాస్ చేసి గోండుగూడ జి ముందు మనకు కొమరం భీమ్ది స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఆ స్టాచ్యూను పట్టుకుని ఆ సైడ్కి రోడ్డు ఉన్నది బ్యాక్ సైడ్. సో ఈ బ్యాక్ సైడ్ రోడ్డు నుండి మనం వెళ్తే ఒక టూ మినిట్స్లో మనకు టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. ఇదే ఆ ప్రసిద్ధమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం గుడిసెరాల. గుడిసెరాల అని అంటారు, ఇక్కడ గుడిసెరాల అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. సో గైస్, ఈ వేని బేస్ చేసుకొని మనము ఈజీగా వచ్చేసేయచ్చు. ఓకే, సో ఇంకిన్ని వీడియోస్ కోసం please do subscribe S V ILAKA VLOGS.